ఒక్కొక్కసారి పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే చాలా ఎనర్జీగా అనిపిస్తుంది మనకి. అలాగే అన్ని పనులు చేసేసుకోవాలనిపిస్తుంది, మూడ్ చాలా బాగుంటుంది, అలాగే పనులు కూడా చేసేసుకుంటాము. కానీ ఒక్కొక్కసారి లేచిన వెంటనే ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఇవాళ ఏదో బద్ధకంగా ఉంది, ఇవాళ ఏంటో ఏ పని చేయబుద్ధి కావట్లేదు. అలాగే దానికి తోడు క్లైమేట్ కొంచెం కూల్గా ఉన్నది అనుకోండి, అస్సలే మనం యాక్టివ్గా ఉండం అనమాట. యాక్టివ్గా అనిపించదు, ఏ పని చేయబుద్ధి కాదు. కానీ ఇంట్లో ఉన్న పనులు అయితే తప్పించుకోలేము, చేస్తాము, బట్ ఏదో ఇంట్రెస్ట్ లేకుండా అలా అలా ఏవో కానిచ్చేస్తాం అనమాట.
ఇవాళ
నా పరిస్థితి కూడా అలాగే ఉంది. బయట క్లైమేట్ అయితే చాలా చల్లగా, కూడా మన మూడ్ మీద ప్రభావం చూపిస్తుంది.
అది
సో నేనైతే ఏం చేస్తానంటే అలాంటి టైంలో బాగా పుష్ చేసి ఎలా అయినా ఈ పని చేసేయాలి అని అనుకోను. ఓకే, రెస్ట్ కోరుకుంటుంది నా బాడీ అని చెప్పేసి నేను కూడా కొంచెం రిలాక్స్ అవుదామని ట్రై చేస్తాను. అలాగే నాకు ఇష్టమైన మ్యూజిక్ ఏదైనా వినడానికి ట్రై చేస్తాను. మ్యూజిక్ కన్నా కూడా ఎక్కువగా ప్రవచనాలు అవి వినడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. నాకు అస్సలు బోర్ కొట్టకుండా ఉండేది అదే. ఇది వినే వాళ్ళకి కొంచెం ఓవర్ యాక్షన్లా అనిపిస్తుంది కానీ నిజం. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈవినింగ్ అవుతుంది అనమాట ఇప్పుడు టైము. సో మా వాళ్ళిద్దరికి సూప్ కావాలన్నారు, ఇన్స్టెంట్ టమాటో సూప్ అయితే కలిపాను. నాకైతే విపరీతమైన తలనొప్పిగా అనిపిస్తుంది. ఆఫ్టర్ సిజేరియన్ తర్వాత చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంది అనమాట తలనొప్పి. సో నేనైతే ట్యాబ్లెట్ వేసుకుని ఒక కాఫీ తాగాను. ఆ తర్వాత మిగతా పనులు అయితే ఎలాగో ఉంటాయి కదా. ఇంకా రేపటికి కావాల్సిన బాక్స్ కోసం ప్రిపరేషన్స్ అవి ముందుగానే చేసుకుంటున్నాను. ఆ తర్వాత డిన్నర్కి వచ్చేసరికి మార్నింగ్ టమాటో పచ్చడి చేసాను, అది ఉంది, దాంతో అడ్జస్ట్ అయిపోదామని అన్నారు మా హస్బెండ్. ఆయన కూడా ఎప్పుడు నాకు ఫోర్స్ చేయరనమాట, బాగున్నప్పుడు ఎలాగో చేస్తావు కదా, ఇప్పుడైతే అవసరం లేదులే, బాగున్నప్పుడు కూడా నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆయన అడ్జస్ట్ అయిపోతారు. అది నాకు ఒక ప్లస్ పాయింట్ అనమాట. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే అప్పడాలు మైక్రోవేవ్ వచ్చిన తర్వాత నేను ఇందులోనే కాలుస్తున్నాను. మామూలుగా మనం స్టవ్ మీద కాలుస్తాం కదా, ఒక్కొక్కసారి నాకు మాడిపోతూ ఉంటుంది, ఈవెన్గా కాలదనమాట. అదే మైక్రోవేవ్ వచ్చిన తర్వాత అయితే మంచిగా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే అప్పడానికి ఫుల్ వాటర్ అనేది తడిపేసి దాన్ని ఒక వన్ మినిట్ పాటు థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అటు ఇటు టర్న్ చేసి కాలుస్తే మనకి మంచి అప్పడం కాలుతుంది. సో దానికి ఆయిల్ అప్లై చేసి మనం తింటే సరిపోతుంది. ఇంకా ఇవాళైతే మా డిన్నర్ ఇదే అనమాట. ఇంకా రేపు గుమ్మడికాయ కూర చేద్దామని అనుకుంటున్నాను. సో దానికోసం ముందుగుండానే గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవాళ minivlog ఇదే. Bye bye.